Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం బూడిద గుమ్మడికాయ చేసే మేలు గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకుంటే పచ్చిదే తినేస్తారేమో అన్న సందేహం నాకు కలిగింది ఈ ఆర్టికల్ చదవంగానే. సో అందుకనే ఈ ఆర్టికల్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. పల్లెటూర్లలో బూడిద గుమ్మడికాయతో వడియాలు పెట్టుకుంటారు కదండి. కొందరు హల్వా, ఆగ్రా పేట వంటి స్వీట్లు కూడా చేస్తారు. లేదంటే మజ్జిగ పులుసులో వేస్తారు. ఇంటికి దిష్టి తగలకుండా గుమ్మం ముందు కడతారు. కానీ బూడిద గుమ్మడిలో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో గుణాలున్నాయట. దీంతో ఈ జ్యూస్ తాగే వారి సంఖ్య బాగా పెరిగింది ఈ మధ్య అని నిపుణులు చెబుతున్నారు. బూడిద గుమ్మడికాయల గురించి అందరికీ తెలిసే ఉంటుంది. వాటిని ఇంటి ముందు దిష్టి తగలకుండా వేలాడదీస్తారని చాలామందికి మనందరికీ తెలుసు. కానీ బూడిద గుమ్మడితో లెక్కలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీన్ని జ్యూస్ కింద ఎక్కువ మంది తీసుకుంటూ ఉంటారు. వంద గ్రాముల బూడిద గుమ్మడిలో పది గ్రాములు మాత్రమే శక్తి ఉంటుంది. ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉంటుంది. కానీ విటమిన్స్, మినరల్స్ లెక్కకు మించి ఉంటాయి. బూడిద గుమ్మడిని కూరగా కూడా చేసుకుని తినచ్చు. పల్లెటూర్లలో అయితే వీటిని ప్రత్యేకంగా పెంచాల్సిన పనే లేదు. అవే విత్తనాలు పడి మొలుస్తూ కాయలు కాస్తూ ఉంటాయి. ఉదయాన్నే పరగడుపున బూడిద గుమ్మడి జ్యూస్ కూడా తాగొచ్చు. అందులో తేనె, నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. హైపర్ ఎసిడిటీ ఉన్నవారికి బూడిద గుమ్మడి జ్యూస్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి. బూడిద గుమ్మడికాయ విటమిన్ బి త్రీని కలిగి ఉంటుంది. ఇది శక్తి స్థాయిలను పెంచుతుంది. కాబట్టి రక్తహీనతతో బాధపడే వారికి, శరీరంలో బలహీనత ఉన్నవారికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అధిక ఫైబర్ కంటెంట్ ఉన్న ఆహారాలు ప్రేగు ఆరోగ్యానికి ఉపకరిస్తాయి. బూడిద పొట్లకాయలో కరిగే ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది మంచి బ్యాక్టీరియా వృద్ధిని ప్రోత్సహిస్తుంది. అజీర్ణం కలిగించే మలబద్ధకం, హెమరాయిడ్స్ మొదలైన వాటిని తగ్గిస్తుంది. తద్వారా పెద్ద ప్రేగు ఆరోగ్యంగా ఉంటుంది. సాంప్రదాయ వైద్యంలో బూడిద గుమ్మడికాయ శరీరంపై శీతలీకరణ ప్రభావాన్ని కలిగిస్తుంది. శరీరంలోని వేడిని చల్లబరుస్తుంది. బూడిద గుమ్మడిలో calcium, iron, phosphorus, zinc, potassium, magnesium వంటి ఖనిజాలు ఉంటాయి. వృద్ధాప్యానికి కారణమైన ఫ్రీ రాడికల్స్తో పోరాడే గుణాలు బూడిద గుమ్మడికాయకి ఉన్నాయి. ఈ రసాన్ని క్రమం తప్పక తీసుకున్న వాళ్ళలో చర్మం తాజాగా ఉంటుంది. నిద్రలేమి, కుంగుబాటు, ఆందోళన, మూర్ఛ, ఇతరత్రా నాడీ సమస్యల్ని బూడిద గుమ్మడిలోని గ్లైకోసైడ్స్, స్టెరాల్స్ నివారిస్తాయి. కిడ్నీల పనితీరుని పెంచే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా బూడిద గుమ్మడిలో ఎక్కువ. కాలేయ సమస్యల్ని నివారిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ. సో ఇదండి బూడిద గుమ్మడికాయ గురించి నాకు తెలిసిన విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా వీడియో చూసేయచ్చు. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.